నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా క్లాస్ రాయల్ గ్రాండ్ ఇయర్ డోర్స్ కావాలంటే పెట్రా స్టీల్ డోర్స్ అండ్ విండోస్ కి కనెక్ట్ అయిపోండి ఇన్స్టాలేషన్ ఫ్రీ మరిన్ని వివరాలకు కాల్ చేయండి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రితమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి రాకెట్ లాగా వేగవంతంగా దూసుకెళ్తుంది మొన్న విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలతో స్థాపించడం జరిగింది అమెరికా తర్వాత అంత సెంటర్ రావటం ఆంధ్ర ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం ఈ గూగుల్ డేటా ద్వారా ఈ ప్రపంచంలో దాదాపు పన్నెండు దేశాలకు మనం సప్లై చేయబోతున్నాం అదేవిధంగా ఎత్తుకుంటే గతంలో ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా ఒకటి ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీలో మన ముఖ్యమంత్రి గారు సాఫ్ట్వేర్ సెంటర్ తెచ్చి హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పట్టణంలో నిలిపిన సంగతి మనకు అందరికీ తెలిసిందే అయితే తండ్రికి తోడుగా యువ నేత ఆంధ్రుల ఆస్యా జ్యోతి నారా లోకేష్ గారు ఈ గూగుల్ ఏవన్ డేటాని ఆయన తోటి కలిసి దీని స్థాపనకి మరో ఐదేళ్లలో ఇది పూర్తి చేస్తే దీంట్లో రెండు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి మరి ఆయన విధి అన్ని దేశాలు తిరుగుతూ లోకేష్ గారు నాన్న బాటలో ఎంతోమంది పెట్టుబడిదారుల్ని మనకి రంపిస్తూ మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి లోకేష్ బాబు చంద్రబాబు నాయుడు గారు అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అంతేకాని మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వైసీపీ ప్రభుత్వం చెప్పినట్టు ఊరికే కడుపు మంట మాటలు బ్రహ్మరా అమరావతి బ్రహ్మరావతి అంటాం విశాఖలో ఏమి లేదంటాం నేను ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ నాయకులకి ఈయనో అని ఒకటి ఉంటుంది మన నీళ్ళ కలుపుకుంటాం కడుపులో మంట ఉంటే మీకంత కడుపు మంట అయితే ఒక బస్తా ఈనో ఈయనో కొనుక్కోబెట్టుకోండి అందరి నాయకులు అప్పుడప్పుడు కడుపు మండినప్పుడు తాగండి అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత మీకు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా గొప్పతే సార్ ముఖ్యమైన విషయం దీన్ని బాగా నోట్ చేసుకోవాలి గత ప్రెస్ మీట్లో జిల్లాలో పట్టుబడినటువంటి అక్రమ రవాణా బియ్యం అంటే పేద ప్రజల బియ్యం లో అధికారులు సక్రంగా వ్యవహరించలేదంటూ వాళ్ళని పట్టుకోమని కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని ఉద్దేశంతో నేను మాట్లాడటం జరిగింది అయితే నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడింది అయితే కాదు ఒక విషయం నేను మాట్లాడిన ప్రెస్ మీట్లో కానివ్వండి ఆ అక్రమ రవాణాలో కానివ్వండి జనసేన పార్టీకి కానీ జనసేన కార్యకర్తలకు కానీ ఎవరికి కూడా సంబంధం లేదు అదేవిధంగా చూసుకుంటే ఆ ప్రెస్ మీట్లో జనసేన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రీతమ మంత్రివర్లు నాదేంట్ల మనోహరం కానీ గారు కానీ ఏమాత్రం దానివల్ల ఆయన మనస్తాపం చెందుంటే నేను మనస్ఫూర్తిగా విచారం వ్యక్తం చేస్తున్నాను నేను మనస్ఫూర్తిగా విచారం వ్యక్తం చేస్తున్నాను దీన్ని పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గారి కుమారుడు నాదేండ్ల మనోహర్ గారిని అన్యత భావించ అన్నిదా భావించవద్దని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను